నాకు చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరూ ఎనర్జీ ఉంది ఉందో సూపర్ ఉంది అండ్ వీళ్ళు కూడా మన అందరి ఫేవరెట్ హీరోస్ మీద వేసేసరికి వెరీ వెరీ లవ్లీ ప్రమోస్ నేను హరో డే వన్ నుంచి ఫాలో అవుతున్నాను షూటింగ్ వల్ల ట్రైన్ లో ఒకటి మిస్ అయ్యాను కానీ సుధీర్ పంపించాడు అండ్ ఐ లవ్ ఇట్ ఐ లవ్ ఇట్ నేను సుధీర్ పిలిచాడని వచ్చాను కానీ సుధీర్ పిలిచాడన్న దానికన్నా సుధీర్ అంటే మంచి సినిమా చేస్తున్నాడు అని ఒక నమ్మకంతో వచ్చాను సో ఒక బిగ్ గ్రాండ్ ఆఫ్ అప్లాజ్ ఫార్ మన వేడి మాట స్టైల్లో మాట్లాడిన సాగర్ ఫస్ట్ ఎవరు కాలేజ్ కుర్రాడు సెల్ఫీ తీసుకున్నాడు అనుకున్నాను కింద కట్ చేస్తే ఈ డైరెక్టర్ తెలిసింది ఇక్కడ ఏం ఆటగా ఈ మాట్లాడే తీరు కన్నా టేకింగ్ తీరు అద్దరిపోయింది సో ఆ మాటలో ఒక పాయింట్ నచ్చింది ఆయన ఏమన్నారంటే నేను ఇక్కడ మాట్లాడినండి సినిమా మాట్లాడితే జూన్ ఫోర్టీన్త్ అన్నారు సో సూపర్ సూపర్ బామ్ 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 దిన సొంపు ఇకపోతే ప్రొడ్యూసర్ గారు మీ ధైర్యం గురించి మీ పద్ధతుల గురించి మీరు పెట్టిన ఖర్చు గురించి అందరూ మాట్లాడారు నేను ఒక్కటే చెప్పగలను నేను నాకు మీ సినిమా గురించి బాగా తెలియదు కానీ ఒకటి అందరు గుర్తుపెట్టుకోండి సినిమా రిలీజ్ కి నాలుగైదు రోజులు పది రోజుల ముందరనే డిస్ట్రిబ్యూటర్ పిలిచి మరీ పొద్దున్నే షో వేశారంటే ఎంత ధైర్యం ఉన్న ప్రొడ్యూసర్ అని మనం గుర్తుపెట్టుకోవాలి నాకు వైజాగ్ సురేష్ గారు ఎప్పటి నుంచో తెలుసు కొంచెం నాకు మైనస్ త్రీ సైట్ కాబట్టి ఇంత హాయ్ చెప్పలేకండి సారీ అండి బట్ డిస్ట్రిబ్యూటర్స్ కి పొద్దునే షో వేశారు వాళ్ళు పౌరుషంగా నమ్మకంగా ఒక హ్యాపీనెస్ డేట్ ఇక్కడ నవ్వుతూ వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నారంటే ఎన్నో సటిల్ సాఫ్ట్ విషయాలు వెనకాల చాలా జరుగుతూ ఉంటాయి ఎవరు చూపించరు ఇండస్ట్రీలో ఎవరు సినిమా డిస్ట్రిబ్యూటర్ ముందే చూపించరు చూపించి మరి వాళ్ళని పిలిచి మరి మర్యాద చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్లు ఎంత హ్యాపీగా ఉన్నారు ప్రొడ్యూసర్ ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు గమనించారు అండ్ ఇకపోతే ఐ లవ్ ద మ్యూజిక్ బ్రో ట్రైలర్ లో నాకు చాలా బాగా నచ్చింది నా ఐ లవ్ ద ఫ్రేమ్స్ విశ్వక్ అందరినీ బ్లాక్ చేసేద్దాం బ్లాక్ చేసేద్దాం అంటున్నాడు మీరు బ్లాక్ అవకుండా అందరితోనే పనిచేయాలని నేను కోరుకుంటున్నాను సో గుడ్ లక్ టు ఫిల్మ్ ఆన్ జూన్ ఫోర్టీన్త్ మీరు అందరూ నాకు బాగా నచ్చింది ఇక్కడ అందరూ హ్యాపీగా ఫ్యామిలీస్ తోటి వచ్చారు అందరూ మామూలు అండ్ డాడ్ని పిలుస్తున్నారు స్టేజ్ మీదకి నాకు బాగుంది బాగుంది వింటాను చాలా బాగుంది చూడటానికి చాలా బాగుంది అన్ని పాజిటివ్ గా అనిపిస్తున్నాయి హరో మారా గురించి